ఆశీర్వదించు ఆశీర్వదించని ప్రార్థన చేసే కొద్దీ అగచాట్లు ఎక్కువ అవుతుంటాయి. ఎప్పుడన్నా డౌట్ వచ్చిందా మీకు? ఇదేంది నాయన నన్ను దీవించు దీవించు అనే కొద్ది శ్రమలు పెంచుతా ఉన్నావు నువ్వు అని ఇప్పుడు డౌట్ ఎప్పుడన్నా వచ్చిందా? రాలేదా? ఈసారి ట్రై చేసి చూడండి, గుర్తుపెట్టుకుని ట్రై చేసి చూడండి. నువ్వు ఎంతగా దీవించబడాలని కోరుతావో దేవుడు అంతగా నిన్ను కాల్చాలని ఆశిస్తాడు. కాల్చకుండా దీవించాడు అనుకో, మరో లూసిఫర్ అయిపోతావు నువ్వు. కాల్చకుండా నిన్ను హెచ్చించాడు అనుకో, ఇంకా డౌట్ లేదు, మరో లూసిఫర్ అవుతావు. అలా నీవు కాకుండా ఉన్నట్లు ముందు నిన్ను దహించవలసి ఉన్నది దేవుడు. కాల్చబడాలా వద్దా? బలిపీఠం ఎక్కాలా లేదా? అన్ని విషయములలో నువ్వు ఎంతగా దహించబడతావో నీకు తెలియకుండా అన్ని విషయాలలో, ఎన్ని విషయాల్లో నువ్వు కాల్చబడ్డావు అన్ని విషయాల్లో నువ్వు దీవించబడకపోతే అప్పుడు అడుగు. ఇదే రహస్యం తమ్ముడు, ఇంకా వేరే ఏం లేదు. ఎక్కడైనా నిన్ను బ్రేక్ కొడుతున్నాడంటే అక్కడెక్కడో నువ్వు ఇంకా దహించబడట్లేదని అర్థం. ఎక్కడైనా నీకు ఎదురు తగులుతున్నాడంటే అక్కడ ఇంకా నువ్వు దహించబడలేదని. అది జరగాల. అది జరిగిన తర్వాత చూసుకో నువ్వు. గర్వం విషయంలో, అహం విషయంలో, స్వయం విషయంలో, మితిమీరిన కోపం విషయంలో, తొందరపడి నోరు జారే విషయంలో, మాట్లాడే విషయంలో, ఎదుటి వాళ్ళ మీద అహంగా ప్రవర్తించే విషయంలో, నిందించే విషయంలో, దూషించే విషయంలో, ఇతరులను తేలిగ్గా తృణీకరించే విషయంలో ఎవరికి వాళ్ళకు తెలుసు ఎక్కడెక్కడున్నాయో లోపాలు. కాస్త కూర్చొని దేవుని ముందు పరిశీలించుకుంటే ఎవరి సరుకు వాళ్ళకి కనపడుతూ ఉంటుంది. దాన్ని ముందు నా దహించాలి. దేవా, ఈ లోపం నా దగ్గర ఉంది తండ్రి, దాన్ని కాల్చివేయి. దానికి అనుమతించబడేటువంటి శ్రమలు అనుమతించి, ఇప్పటికే నీలో చాలా వరకు కాల్చేశాడు. Don't worry, already కాల్చబడుతున్నావు నువ్వు, ఆల్రెడీ కొలిమిలోనే ఉన్నావు నువ్వు. ఎందుకు ఉంచాడు? ఆశీర్వదించాలనే, తన పోలిక నీలో రూపుదిద్దాలనే, శాశ్వతమైన దీవెన నీకు నాకు మనకి రప్పించాలనే.